పుట్టపర్తిలో ఈదురు గాలులతో కురిసిన భారీ వర్షం. తీవ్ర ఆవేదనకు గురైన రైతన్నలు. బడేనాయక్ తాండాలో కుప్పకూలిన ఇల్లు, గాయాలపాలైన కుటుంబ సభ్యులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి. శ్రీ సత్యసాయి జిల్లాలో అనుకోకుండా ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. అకాల వర్షాలు రైతన్నలకు తీవ్ర ఆవేదనను మిగిల్చాయి. కురిసిన అకాల వర్షానికి, ఈదురు గాలులకు పుట్టపర్తి మున్సిపల్ పరిధిలోని బడే నాయక్ తాండాలో నివాసముంటున్న ఓ ఇంటి పైకప్పు రేకులు ఎగిరిపోయాయి. అదే క్రమంలో గోడలు కుప్పకూలి ఇంట్లో నిద్రిస్తున్న దంపతులు డుంగావత్ ప్రసాద్ నాయక్, డుంగావత్ నిర్మలాభాయి గాయాలపాలయ్యారు. ఇంటి పైకప్పు రేకులు గాల్లో ఎగరడంతో పక్కనే పాకలో ఉన్న ఆవులకు కూడా రేకులు తగిలి గాయాలయ్యాయని బాధితులు తెలిపారు. అకాల వర్ష ప్రభావానికి గురై ఆస్తి నష్టం వాటిల్లిందని బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రభుత్వపరంగా సహాయం అందించాలని వారు విన్నవించారు.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.